నవంబర్ 30వ తేదీన మనకు కార్తీక అమావాస్య రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి గుమ్మానికి ఇది కడితే చాలండి, 2 నిమిషాల్లో మీ దరిద్రాలన్నీ కూడా పోయి డబ్బు దూసుకొస్తుంది. అలానే కాకుండా మీకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పొచ్చు. karthika masam అంటేనే మనకు అంటే పరమ పవిత్రమైన మాసం. ఈ మాసంలో మనం చేసే పూజలకు ఎంత ఫలితం ఉంటుందో అమావాస్య రోజు చేసుకునే అంటే పూజలకు కూడా మనకు అంతే ఫలితం ఉంటుందన్నమాట. నార్మల్గా చెప్పాలంటే కార్తీక మాసానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అందులో వచ్చే అమావాస్య కూడా చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టండి. అలా కట్టడం వల్ల మీ దరిద్రాలన్నీ కూడా పోతాయండి. చాలామంది కూడా దరిద్రాలతో బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఏం చెయ్యాలో కూడా అర్థం కాక అయోమయ పరిస్థితులు పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. చాలా అద్భుతాలను అయితే మీరు చూడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వస్తుంది. అలానే కాకుండా ఆ శివుడి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది, సంపద పెరుగుతుంది, ఇంటి పరంగా బాగుండటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కావున ఏంటంటే అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి, మంచి రిజల్ట్ని పొందండి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మనం చూసుకున్నట్టయితే అండి, అమావాస్య అనేది అత్యంత శక్తితో కూడి వస్తుంది. కార్తీక అమావాస్య అనేది కూడా ఏంటంటే మనకు చాలా శక్తితో కూడి వస్తుందన్నమాట. మనకు శనివారం అమావాస్య వస్తుంది కాబట్టి చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అమావాస్య రోజున ఏ పరిహారం చేసినా బాగా సిద్ధిస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. నార్మల్గా అమావాస్యను లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. అందుకే ఈ రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకుంటే మనం పట్టిందల్లా బంగారం అవుతుంది, మనకు అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి, మన జీవితాలు మారిపోయి మనకు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని చెప్పొచ్చు. మన ఇల్లు ఎప్పుడు కూడా తులతూగుతూ ఉంటుంది, ఇల్లు మనకు అనుకూలించడానికి అవకాశం ఉంటుందన్నమాట. గుమ్మానికి కొన్ని వస్తువులు కట్టడం వల్ల ఇంట్లో ఉండే కొన్ని అంటే నెగిటివ్ వైబ్స్ ఉంటాయి కదా, అవి తొలగిపోతాయి. అవి తొలగిపోయినప్పుడు ఏంటంటే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ఇంట్లో హాయిగా ఉండగలుగుతాము. అదే మన ఇంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయనుకోండి, వాటి ద్వారా మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా ఉండటానికి ఇప్పుడు చెప్పే పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుందండి. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించేసుకోండి, ఫలితం వస్తుందన్నమాట. నార్మల్గా మన పెద్దవారు మనకు చెప్తూ ఉంటారు, అమావాస్య ఏంటంటే కనుక చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకోవటానికి ఉపయోగపడుతుంది. కార్తీక మాసంలో ఏంటంటే ఇంకా అమావాస్యతో ఏంటంటే మనకు ఈ యొక్క మాసం అనేది ముగిసిపోతుంది. karthika masam నెల రోజులు కూడా పూజలు, నోములు, వ్రతాలతో ఏంటంటే కనుక ఈ నెలంతా కూడా కిటకిటలాడుతూ ఉంటుంది భక్తులతో. అంటే శివాలయాల్లో, అలానే కాకుండా ఇంట్లో మనం పూజలు ఇవన్నీ కూడా చేస్తాం, కార్తీక స్నానాలు కూడా ఆచరిస్తూ ఉంటాం కదా. ఈ మాసంలో అంటే మనకు అమావాస్య కూడా చాలా పవిత్రమైనదండి. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించేసుకోండి. ఈ రోజున ఈ చిన్న పరిహారం చేయటం వల్ల అయితే మీకు బాగా కలిసి వస్తుందండి. కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే మన ఇంట్లో కొన్ని ఇబ్బందులు మనకు వస్తూ ఉంటాయి. ఆ ఇబ్బందులు ఎలా వస్తాయంటే కనుక అవి చెప్పే రావు కదా, చెప్పకుండా ఏంటంటే కనుక ఇబ్బందులు వచ్చి పడతాయి. అలా వచ్చి పడ్డప్పుడు మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి. కాబట్టి ఇంటి పరంగా అయితే చక్కగా ఉపయోగపడే పరిహారం అన్నమాట. అమావాస్య రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని బొట్టు పెట్టుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక మీ దగ్గర ఉండే పుష్పాలను సమర్పించుకోండి. అమావాస్య రోజు చాలామంది అంటారు దీపం పెట్టకూడదని, కానీ కార్తీక అమావాస్య రోజు ఖచ్చితంగా దీపారాధన చెయ్యాలి. అలాంటప్పుడు ఏంటంటే కనుక శివపార్వతుల అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. నెలంతా కూడా మనకేంటంటే కనుకనండి చక్కటి అంటే పూజ చేసినంత ఫలితంతో పాటు మనకు మంచి పుణ్యం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే కనుక ఇలా ఈ అమావాస్య తిథి రోజున తప్పకుండా ఇలా మీరు దీపం పెట్టుకోండి. అంటే గుడికి వెళ్ళే వీలుంటే గుడికి కూడా వెళ్ళండి. గుడికి వెళ్ళేసి శివుడిని అభిషేకం కూడా చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే మీ జీవితంలో అండి మీకు ఇంకా తిరుగుండదని చెప్పొచ్చు. ఇలా ఈ విధంగా ఆచరించేసుకున్న తర్వాత మీ ఇంట్లో ఏంటంటే కనుక దీపారాధన చేసేసుకుని చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టేయండి శివపార్వతులకు. అంటే ఇలా దీపానికి కూడా అంకితం చేయబడుతుంది అనమాట. ఇలా చేసేసిన తర్వాత ఇక మీరు ఏంటంటే కనుక ఇంకా గమ్మునైపోండి. ఈ రోజు పెట్టే దీపానికి కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది. అమావాస్య రోజున కార్తీక స్నానాన్ని ఆచరిస్తే కూడా మంచి ఫలితాలు వస్తాయి. అంటే చన్నీళ్ళ స్నానం చేస్తే కూడా మంచి ఫలితం అయితే మనం పొందగలుగుతామని చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటే కనుక స్నానం చేసే నీటిలో గంధం కానీ లేదంటే కనుక పసుపుని కానీ కలుపుకొని స్నానం చేస్తే కోటి జన్మల పుణ్యం మీకు లభిస్తుంది. స్నానం చేసిన తర్వాత పూజ చేసుకోవాలి. ఇంటిని వాకిలిని ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. గుమ్మానికి తప్పకుండా పసుపు రాయాలి. ఆ తర్వాత కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. మనం నార్మల్గా అమావాస్యకి ఏం చేస్తాం, గుమ్మానికి పసుపు రాయం. కాకపోతే ఈ అమావాస్యకు ఖచ్చితంగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకుని ఇంటిని క్లీన్ చేసుకుని దీపారాధన చేసుకుని ఉతికిన బట్టల్ని ధరించాలి. స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో పూజ అంటే మన ఇష్టాన్ని బట్టి చేసేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం ఉంటే శివుడికి కూడా ఈ రోజు ఏంటంటే కనుక ద్రవ్యాలతో మీరు అభిషేకం చేయండి. ద్రవ్యాలతో కుదరని వారు ఏంటంటే కనుక చక్కగా ఏంటంటే కనుక మనము నీళ్లతో కూడా అభిషేకం చేయొచ్చు. అలా కూడా మనకు ఫలితాలు వస్తాయి. దగ్గరలో శివాలయం ఉంటే అక్కడికి కూడా వెళ్ళేసి ఈరోజు అభిషేకం చేయటం వల్ల కూడా కోటి జన్మల పుణ్యం మనకు లభిస్తుందన్నమాట. కార్తీక అమావాస్య అనేది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున మనం చేసే పరిహారానికి 100% ఫలితం ఉంటుందన్నమాట. అలానే దైవానుగ్రహం కూడా కలుగుతుందని భావిస్తూ ఉంటారు. కావున మన ఇంటి పరంగా ఉండే సమస్యలు తొలగించుకోవడానికి, మన ఇల్లు మనకు అనుకూలించడానికి, ఇంట్లో ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం ఇప్పుడు చెప్పే పరిహారం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం the best పరిహారం అండి. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఈ రోజున ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. అందులో వచ్చేసి నిండు కొబ్బరికాయను పెట్టండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి అందులో ఒక గుప్పెడంత రాళ్ల ఉప్పుని పోసేయండి, చిటికెడంత కుంకుమ పసుపుని పోసేసి 4 నల్లగవ్వలు పెట్టి ఆ తర్వాత కొన్ని నవధాన్యాలను పోసేసి అందులో 5-6 చుక్కల అత్తర్ని చల్లేయండి. ఇలా చల్లటం వల్ల ఏంటంటే కనుక ఆ వస్తువులన్నీ కూడా ఇంకా పరమ పవిత్రంగా మారుతాయి. అత్తర్ అనేది మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి అష్టైశ్వర్యాలు కలగటానికి అవకాశం ఉంటుంది. ఇది కట్టడం వల్ల ఏంటంటే కనుక మనకు చక్కగా యోగం సిద్ధిస్తుందని చెప్పొచ్చు. యోగాలంటే ఏమీ లేదు, ఇంటి పరంగా బాగా కలిసి రావటం, ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోవటం, ఇంట్లో కష్టాలుంటే అవి కూడా బయటికి వెళ్ళిపోవటం, ఇలా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మన గుమ్మానికి కట్టుకోవాలి. ఇవన్నీ కూడా అండి.
నల్లగవ్వలు కావచ్చు, నవధాన్యాలు కావచ్చు, కుంకుమ, పసుపు, కొబ్బరికాయ, అత్తరు ఇవన్నీ కూడా ఏంటంటే చాలా అంటే శక్తివంతమైనవి అన్నమాట. సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. అలానే కాకుండా ఏంటంటే మనకు చక్కగా దైవానుగ్రహాన్ని కూడా కలిగిస్తాయి. అమావాస్యకు సరి సమానమైన వస్తువులని చెప్పొచ్చు. కొబ్బరికాయ ఎప్పుడు మనని కాపాడుతూ ఉంటుంది. కొబ్బరికాయకు 3 కళ్ళు ఉంటాయి కాబట్టి శివుడికి కూడా 3 కళ్ళు ఉంటాయి కాబట్టి శివుడికి కొబ్బరికాయకు దగ్గర సంబంధం ఉంటుందని భావిస్తూ ఉంటారు. అందుకే మనం ఏంటంటే కనుకనండి ఇలా కొబ్బరి చిప్పలు దీపం పెట్టుకోవటం, కొబ్బరికాయతో కొన్ని రకాల పరిహారాలు చేయటం ఈ కార్తీక మాసంలో అధికంగా చూస్తూ ఉంటాం. అందుకే కార్తీక అమావాస్య రోజున కొబ్బరికాయతో ఈ పరిహారం చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఆ తర్వాత నవధాన్యాలను పెట్టాం కదా, ఈ నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. అలానే కాకుండా నవగ్రహాల వల్ల వచ్చే ఇబ్బందులను తొలగించడానికి నవధాన్యాలు ఉపయోగపడతాయి. అందుకే మనం ఇల్లు కట్టేటప్పుడు, ఇల్లు కట్టిన తర్వాత కొన్ని అంటే ఇలా మూటలు కట్టి మనం ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాటిలో ఖచ్చితంగా నవధాన్యాలు వాడతారు. అందుకే దీంట్లో కూడా మీరు తప్పనిసరిగా నవధాన్యాలను పెట్టుకోండి. నల్లగవ్వలు ఎందుకండి అసలు మాకు అవి దొరకవండి అని చాలామంది అంటూ ఉంటారు కదండి. నల్లగవ్వలు అంటే నరదిష్టితో పాటు మనకేంటంటే కనుక చేతబడిని తొలగిస్తాయండి. నల్లగవ్వలకు అత్యంత శక్తి ఉంటుందన్నమాట. ఇవి చాలా మందికి కూడా దొరకవండి, నిజమే. కాకపోతే ఏంటంటే కనుక ఇవి కొంతమందికి దొరుకుతాయి, కొంతమందికి దొరకవు. దొరికేవారు ఖచ్చితంగా తెచ్చుకోండి, ఎందుకంటే వీటి వల్ల అయితే అద్భుతాలు మనం సృష్టించవచ్చు. ఇంటి పరంగా ఏంటంటే కనుకనండి మనం పట్టిందల్లా బంగారం లాగా చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యల్ని మనం తొలగించుకోవచ్చు. అలానే కాకుండా ఏదైనా మీ ఇంటిపై బ్లాక్ మ్యాజిక్ జరిగితే దాన్ని తిప్పికొట్టుకోవచ్చు. ఆత్మల ప్రభావం ఉన్న, ఆత్మలు మీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్నా, ఏదైనా చెడుగాలి మీ ఇంటికి పట్టి పీడిస్తున్నా సరే దాన్ని తొలగించుకోవటానికి, మీరంటే గిట్టని వారు మీ ఇంటిపై చేసే చెడు ప్రయోగాలను తిప్పి కొట్టుకోవటానికి ఉపయోగపడే పరిహారమే ఈ గవ్వల పరిహారం అని చెప్పొచ్చు. గవ్వలే కదా అనుకుంటాం కానీ గవ్వలకు అత్యంత శక్తి ఉంటుంది. ఇవి నల్లగా ఉంటాయి కాబట్టి ఇవి చాలా పవిత్రమైనవిగా పరిగణిస్తారు. ఈ గవ్వలు ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా దుష్టశక్తులు దూరం చేస్తాయి. అలానే నల్ల గవ్వలు ఏంటంటే కనుకనండి నల్ల రాళ్ళని సైతం పగలగొడతాయని శాస్త్రం చెబుతుందన్నమాట. అందుకే ఖచ్చితంగా నల్ల గవ్వలు పెట్టాలి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఉప్పు అండి. ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే. ఉప్పు సముద్రం నుంచి పుడుతుంది కాబట్టి ఉప్పు చాలా మంచి గుణాన్ని కలిగి ఉంటుంది. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది కాబట్టి గుప్పెడంత రాళ్ళ ఉప్పు, కల్లుప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా, అది పోసేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత అందులో చిటికెడు కుంకుమ, పసుపు, ఎందుకంటే కనుక మంగళకరమైన శుభకరమైనవి శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి కాబట్టి తప్పకుండా పెట్టుకోవాలి. ఆ అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక అత్తరండి. అత్తరు గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిందే లేదు. అత్తరు మనం అందులో చల్లటం వల్ల ఆ వస్తువులకు ఏదైనా నెగిటివ్ ఉంటే అది తొలగిపోయి అవి పాజిటివ్గా ఏర్పడతాయి. అలానే కాకుండా ఏంటంటే అత్తరు అనేది చాలా పవిత్రమైనది కాబట్టి లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. దేవతలకు దేవుళ్లకు అత్తరంటే చాలా ఇష్టం అని చెబుతూ ఉంటారు. సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తూ ఉంటారు. కొన్ని పరిహారాలలో వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. కొన్ని పూజల్లో కూడా వీటిని వాడతారు. చాలా డబ్బుండే వాళ్ళు కావచ్చు, మార్వాడీస్ కావచ్చు, అత్తర్ని ఖచ్చితంగా పూజ గదిలో పెడతారు. ప్రతి శుక్రవారం అలానే కాకుండా శనివారం పండగ తిథుల్లో తప్పకుండా ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం దగ్గర 2 చుక్కల అత్తర్ని చల్లుతూ ఉంటారు. అలా చల్లడం వల్ల ఆ తల్లి మన ఇంటికి వస్తుందని, మన ఇంట్లో అడుగు పెడుతుందని భావించుకుంటూ ఉంటారనమాట. అందుకే అత్తర్ని తెచ్చేసుకుంటే సరిపోతుంది. అత్తర్ని తెచ్చేసుకుని రెండే రెండు చుక్కలు చల్లండి, అది చాలా వాసన వస్తుందండి. అంటే నార్మల్గా అది మంచి వాసన కలిగి ఉంటుంది, ఎక్కువ వాసన వెదజల్లుతూ ఉంటుంది అనమాట. అందుకే 2 చుక్కల కంటే ఎక్కువగా అంటే చల్లకండి. అలా అని మీరు ఏంటంటే అత్తర్లో చాలా వెరైటీస్ ఉంటాయండి, ఏవి తెచ్చుకోకండి, గులాబీ పూలది తెచ్చుకోండి, చాలా మంచిది. ఆ వాసన అంటే ఆ తల్లికి ఇష్టం కాబట్టి అలా లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇవన్నీ తెచ్చుకొని ఇవన్నీ కూడా ఎర్రటి వస్త్రం తీసుకోండి, కొత్తది తీసుకోవాలి. ఇది మనకు ఇప్పుడు కట్టుకుంటాం కదా, సంవత్సరం పొడుగునా కూడా మనకి ఇది ఫ్యూచర్ ఇస్తూ ఉంటుందన్నమాట. సంవత్సరం పొడుగునా కూడా మన ఇంటికి అంటే రక్షణ కవచం లాగా కాపాడుతూ ఉంటుంది, మనకు మంచి రక్షణనిస్తూ ఉంటుంది, మనకు ఉండే ఇబ్బందులను తొలగిస్తూ ఉంటుంది, ఇంటి పరంగా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తూ ఉంటుంది అనమాట. అందుకే ఏంటంటే మీరు ఇలా ఎర్రటి వస్త్రం తీసుకోండి, అంటే రైక ముక్క ఉంటుంది కదండి, దాన్ని తీసుకుని కొబ్బరికాయను పెట్టి 4 అంటే నల్లగవ్వల్ని పెట్టేసి ఆ తర్వాత ఒక స్పూన్ అన్ని నవధాన్యాలను పోసేసి దాంట్లోనే ఒక గుప్పెడంత రాళ్ళ ఉప్పుని పోసేసి చిటికెడంత కుంకుమ పసుపు పోసి దాంట్లో అత్తర్ని చల్లేసి మూట కట్టి ఆ మూటని ఇంటి సింహద్వారం దగ్గర మనం వేలాడదీసేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. వేలాడదీసేటప్పుడు దానికి కొంచెం ధూపం చూపిస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. మన జీవితాలు మారిపోయి మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని చెప్పొచ్చు. ఎలాంటి ఇబ్బంది లేకుండా మనము అంటే లైఫ్లో ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది the best పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆచరించేసి ఫలితం పొందండి. మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలను తొలగించుకోండి. ముఖ్యంగా ఇంటి పరంగా ఎవరికైతే అధికంగా ఇబ్బంది ఉంటుందో, బాధ ఉంటుందో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి, ఇది ఇంటి గుమ్మానికి అమావాస్య రోజున కట్టుకొని మీకుండే కష్టాన్ని పూర్తిగా తొలగించుకొని అష్ట ఐశ్వర్యాలను పొందండి. ఈ పరిహారం ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మీ ఇంటిపై ఏదైనా భయంకరమైన చెడు జరిగినా, భయంకరమైన చెడు అంటే చెడు ఉందని మీరు భావించుకుంటున్నా సరేనండి, కొబ్బరికాయ అనేది కట్టిన తర్వాత 41 రోజుల్లో కుళ్ళిపోతుంది. ఒకవేళ 41 రోజుల్లో కొబ్బరికాయ కుళ్ళిపోయింది అనుకోండి, చెడు వాసన వస్తూ ఉంటుంది. అప్పుడు దాన్ని మొత్తం తీసేసి ఇప్పకుండా ఏదైనా పారే నదిలో కానీ పారే నీళ్ళల్లో కానీ పడేయండి. కానీ ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. మన వల్ల ఇతరులకు హాని జరగకూడదు కాబట్టి ఎక్కడ పడితే అక్కడ కాకుండా కొంచెం దూరంగా తీసుకెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలానే కాకుండా పారే నీళ్లు పారుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి కదా, అలాంటి నీళ్ళలో పడేయండి. లేదంటే కనుక చెరువులు, కుంటలు, కాలువలు ఇలా అంటూ ఉంటాం కదా, అలాంటి ప్రదేశాలలో కూడా పడేసుకోవచ్చు అనమాట. ఒకవేళ అలా వీలు లేకపోతే గోతిని తీసి కూడా మనం పాతి పెట్టుకోవచ్చు. అలా కూడా మనకైతే ఫలితాలు వస్తాయని శాస్త్రం చెబుతుందన్నమాట. ఈ విధంగా ఏంటంటే కనుకనండి అమావాస్య రోజున ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, ఒకవేళ కొబ్బరికాయ కుళ్ళు పోతే మీ పైన ఎంత చెడు జరిగిందో మీకు అర్థమైపోతూ ఉంటుంది, మీకు తెలిసిపోతూ ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే కనుకనండి మీ ఇంటికి పట్టిన దిష్టి దోషాలను తొలగించుకోవడానికి, దరిద్రాల నుంచి మీరు బయటపడటానికి, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి రావడానికి ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం. ఇది గుమ్మానికి కట్టడం వల్ల అయితే మీకు అష్ట ఐశ్వర్యాలతో అంటే మీ ఇల్లు తూగుతూ ఉంటుంది. ఇంట్లో ఇంకా ఇబ్బంది ఉండదండి. మంచి వాతావరణం అనేది నెలకొంటుంది. అనారోగ్య సమస్యలు తొలగుతాయి. ఆర్థికంగా మీకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంట్లో దేవతలు ప్రవేశిస్తూ ఉంటారు. అలానే కాకుండా దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇంటి పరంగా మనకి ఏంటంటే కనుకనండి ఏదో ఒక పెద్ద భారం దిగిపోయినట్టు, మనకు సుఖంగా ఉన్నట్టు, ఇబ్బంది అనేది లేకుండా ఉండేలాగా ఉపయోగపడే పరిహారం ఈ పరిహారం. కావున ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. కార్తీక అమావాస్య చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ రోజున చేసే పరిహారానికి కూడా అత్యంత శక్తి ఉంటుందని పురాణ గ్రంథం చెబుతుంది. శాస్త్రాల ప్రకారం కార్తీక అమావాస్య చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రోజున చేసుకునే పరిహారాలకు 1000కి 1000% ఫలితాలు వస్తాయని కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఈ విధంగా ఆచరించేసుకుని చక్కగా ఫలితం పొందండి. ఇది చాలా చిన్న పరిహారం, కానీ మనం ఏంటంటేనండి అదే బయటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారాలు చేయించుకుంటే వేలకు వేలు ఖర్చు చేయాల్సిన అవసరం వస్తుందన్నమాట.
అదే మన చేతుల ద్వారా చేసుకుంటే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం చక్కగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పొచ్చు. అంటే మనకు చాలా వరకు కూడా ఈ పరిహారాలు సిద్ధిస్తాయి కాబట్టి మన ద్వారా మనం చేసుకోవటం వల్ల అయితే మనం చాలా వరకు కూడా అండి దైవానుగ్రహాన్ని పొందవచ్చు. మన ఇంటి పరంగా ఉండే ఇబ్బందులను మనం తొలగించుకోవచ్చు అనమాట. మనకు అన్ని విధాలుగా కూడా బాగుండే పరిహారం ఈ పరిహారం కాబట్టి ఈ విధంగా ఆచరించుకొని దైవానుగ్రహం పొందండి. ఇంటి పరంగా బాగా కలిసి వచ్చేలాగా చేసుకోండి. ఇంకా మీకు తిరుగులేని యోగం కూడా కలుగుతుంది. శివపార్వతుల అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందండి. చేసిన తర్వాత మీకు అర్థమైపోతుందండి. అంటే ఎలాంటి ఫలితం వచ్చింది, ఎలా ఉంది అనేది మీకు తెలిసిపోతుందన్నమాట. మీకు అర్థమైపోతుందన్నమాట. అంటే ఇది కట్టిన తర్వాత కొంచెం ఏంటంటే కనుక సమస్య తగ్గిపోతుంది, ఇబ్బంది అంటే పూర్తిగా తొలగిపోతుంది, దరిద్రాలు అనేవి బయటికి వెళ్ళిపోతాయి. ఫస్ట్ కంటే కూడా ఇప్పుడు బాగుందన్న ఒక భావనలో ఉంటారు. అలానే ఇంట్లో కొంచెం గొడవలు తగ్గుముఖం పడతాయి. ఇంటి పరంగా కొన్ని దరిద్రాలు ఏవైతే ఉన్నాయో వాటి అంటే ద్వారా మీరు ఏంటంటే కనుక ఫలితాలు పొందే అవకాశం కూడా ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ఖచ్చితంగా ఆచరించేసి ఫలితం పొందండి. మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి.